హాయ్ దోస్తులు, మీ చిన్న ట్రావెలర్ రవిని. ఈరోజు కొత్తపేట మీకెళ్ళి దాటిపోతుంటే చెరువు అనేది అలుగు వెళ్ళిపోతుంది దోస్తులు. చూడండి ఎట్లా వెళ్ళిపోతుందో. వలలు కూడా కట్టిరు, బాగా వెళ్ళిపోతుంది దోస్తులు. అలుగు అనేది చాలా ఎక్కువ వెళ్ళిపోయింది. నైట్ చాలా వెళ్ళిపోయినందువల్ల వలలు కూడా కట్టడం జరిగింది. చూడండి దోస్తులు, చేపలు కూడా చాలా పోయినాయి. ఇప్పుడు పడే వానలు, భారీ వర్షాలు అయితే ఎక్కడ అయినా కానీ వానలు గట్టి కొడుతున్నాయి దోస్తులు. ఏ చెరువు అయినా సరే అలుగు ఇత్త వెళ్ళిపోతున్నాయి. చేపలు ఈ సంవత్సరం అయితే తిన్నన్ని తినొచ్చు దోస్తులు వాగులలో పోతే. చూడండి దోస్తులు, చెరువు ఎంత పెద్ద చెరువు, అలుగు వెళ్ళిపోయింది దోస్తులు. చేపలు మస్తు. మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. చూడండి దోస్తులు, చేపలు ఇవి ఇక్కడ ఒడ్డు వరకు వచ్చినాయి, చెట్లలో కూడా ఉన్నాయి. సన్న చేప కూడా చాలా వచ్చింది దోస్తులు ఒడ్డుకు. అవి కూడా అక్కడ ఉన్నాయి చూడండి దోస్తులు. అవి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉన్నాయి దోస్తులు చేపలు. సన్న చేప కూడా మస్తుగా వచ్చింది చెరువు అంచు కూడా. కానీ ఆ చెట్లలో కనబడతలేదు దోస్తులు, చెట్లలో ఆడుతున్నాయి.